రిఫార్మర్స్ తక్కువ, పర్ఫార్మర్స్ ఎక్కువ. అండ్ ఈ పర్ఫార్మర్స్ యొక్క సంఖ్య దినదినం పెరిగిపోతోంది. సో ఈ ప్రదర్శకులు, పర్ఫార్మర్స్ ఏం చేశారు? బైబిల్ యొక్క దేవుడిని తమ సంఘాలకు, తమ దగ్గరకు వచ్చేటువంటి తమ అనుచరులకు అనుగుణంగా మార్చేశారు. సో వారి చర్చిలకు వచ్చేటువంటి వారు వారికి ఉన్నటువంటి క్షణికావేశం బట్టి, వారికి వచ్చేటువంటి పిచ్చి తలంపుల బట్టి, వారికి ఉన్న ఊహలను బట్టి, వారిలో ఉన్నటువంటి వాక్య వ్యతిరేకమైనటువంటి భ్రమలను బట్టి సమస్తమును, సంఘములను, సంఘ ఆరాధనలను, వాక్య పరిచర్యలను వారికి అనుగుణంగా మార్చేశారు. ఇది ఎవరు మరి దీని గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా ఒక విచారకరమైనటువంటి నిజం. అట్లా మార్చినటువంటి ప్రదర్శకులు అనేటువంటి జీవులకు ఇది నిజంగా చంపపేటు అండ్ సిగ్గుచేటు. అబద్ధ బోధకులు, ఈ ప్రదర్శకులు మెయిన్గా అబద్ధ బోధకులు. అండ్ వీరు దేవుడి చేత పంపబడకుండా దేవుడి పేరట స్వంతంగా వచ్చినటువంటి వారు. బైబిల్ సత్యాలను చాలా సూక్ష్మంగా విధ్వంస పూరితమైనటువంటి మతభేదముల ద్వారా వక్రీకరించేస్తారు, మార్చేస్తారు, ప్రజల్ని మోసం చేసేస్తారు. వీరు చాలామంది అనర్గళంగా ప్రసంగాలు చేస్తారు, మనుషుల్ని చాలా ఈజీగా ఆకట్టుకుంటారు. వారికి ఆ యొక్క పర్సనల్ కరిష్మా ఉంది, వ్యక్తిగత కరిష్మా అంటే ఇతరులను అట్లాగే ఆకర్షించేటువంటి శక్తి ఉంది. కాకపోతే వీరు మాయావేషంతో వారి దగ్గరికి వచ్చి వారిని గుడ్డిగా నమ్మేటువంటి మనుషులు లేక అనుచరుల దగ్గర ఆర్థికంగా మరి వారిని కొల్లగొట్టి దోపిడీ చేసి లాభపడతారు. అండ్ వారి మీద, వారి ఆత్మల మీద అధికారం చలాయించే వారిగా మారిపోతారు. వీరు చేసేటువంటి 7 దుష్కార్యాలు ఏంటి? డిస్టార్టింగ్ the scripture, లేఖనాన్ని వక్రీకరించడం, దేవుని వాక్యాన్ని మార్చివేయడం. సో దేవుడి వాక్యాన్ని వక్రీకరిస్తారు. దేవుడి వాక్యానికి, దేవుడిచ్చినటువంటి అర్థానికి బదులు వీరు వీరి స్వంత కొత్త అర్థాన్ని ఇస్తారు, లేక పెడార్థాన్ని ఇస్తారు. బైబిల్ వచనములను దాని యొక్క కాంటెక్స్ట్ నుండి, నేపథ్యములో నుండి బయటికి తీసి తోచినట్టు దాని మీద వీరి అభిప్రాయం, వీరి ఆలోచన, లేకపోతే వీరి ఆశయమును రుద్ది చెప్పేస్తారు. అండ్ మోస్ట్లీ వీరు మనిషికి ఏది ఇంపుగా నచ్చుతుందో దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారు. అండ్ మనుషులను వారి యొక్క ప్రాస్పరిటీ గాస్పల్ అజెండాలోనికి నడిపిస్తారు. అంటే వర్ధిల్లు సువార్త, ఆశీర్వాదపు సువార్త, లేకపోతే దీవెన సువార్త అనేటువంటి దానిలోనికి వారిని నడిపిస్తారు. రెండవది వీరు ఏం చేస్తారు? చాలా తెలివితో వీరు మాటలను వినియోగిస్తారు. వీరికి వాక్చాతుర్యం బాగా ఉంటుంది. సో చాలా తెలివిగా తీయని మాటలను వీరు వాడతారు. మరి చక్కగా మనిషికి మరి మస్కా కొట్టినట్టు, బటర్ కొట్టినట్టు వారికి తీయని మాటలతో చాలా శ్రేష్టమైనటువంటి సత్యాలు చెప్తున్నట్టు కనబడతారు. కానీ ఆ మాటల్లోనే వీరు విషపూరితమైనటువంటి, వాక్య విరుద్ధమైనటువంటి తప్పుడు సిద్ధాంతాలు, బోధలు చేసేస్తారు. వీరు నీతిమంతులుగా కనపడతారు. వీరందరూ గొర్రె చర్మములు కప్పుకున్నటువంటి తోడేళ్ళు. వీరు క్రూరమైన, కిరాతకమైన అండ్ సాతాను యొక్క ఏజెంట్లు. సో బయటికి భక్తిగల నాయకులుగా, అభిషేకించబడినటువంటి పరిశుద్ధ సేవకులుగా కనపడతారు. కానీ వీరిలో ఉన్నటువంటి ఆ మనుషులను బలి చేసేటువంటి, వేటాడేటువంటి క్రూర లక్షణం కనపడకుండా పైవేషంతో కప్పుకుంటారు. నాలుగవది ఏంటి? వీరి స్వంత ఆశను లేక వీరి స్వంత స్వార్థాన్ని పెంపొందించుకుంటారు. వీరి దురాశయను దేవుని పేరట కప్పిపుచ్చి మనుషులను మోసగిస్తారు. సో ఎంతసేపు వీరు ఏ రకంగా బోధించినా, ఏ సందర్భంలో బోధించినా, ఏ సబ్జెక్ట్ బోధించినా దాన్ని ధనముతో ముడిపెడతారు.
సో వీరి హృదయంలో దేవుడు అన్నదానికన్నా ధనం అన్నది తిష్ట వేసి ఉంది. వీరి మదిలో వీరు ధనానికి ఒక ఖజానా అనేది, అంటే ఒక ట్రెజరీ కట్టేశారు. సో ఎంత దాన్ని నింపినా కూడా, వీరి యొక్క మైండ్ నింపినా, వీరి పాకెట్ నింపినా, వీరి బ్యాంక్ నింపినా వీరికి తృప్తి ఉండదు. కోట్లు వచ్చినా కూడా వారు ఇంకా కొల్లగొడుతూనే ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే మనుషులను ఎప్పుడు చూసినా నానా రకాలుగా ధనము ఇచ్చేవారిగా ప్రేరేపిస్తుంటారు, పురి కొలుపుతుంటారు, పిప్పి పీల్చి వారి దగ్గర ఉన్నదంతా కూడా పిండి తీసేసుకుంటారు. ఐదవది, వీరు మూల సిద్ధాంతాలు, దేవుడి వాక్యంలో ఉన్నటువంటి కోర్ డాక్ట్రిన్స్ని డినై చేస్తారు, తిరస్కరిస్తారు. సో వీరు ఎప్పుడు కూడా మూల సిద్ధాంతాల గురించి పెద్దగా మాట్లాడరు. కాకపోతే ఎప్పుడైనా మాట్లాడినా వీరిలో కొందరు ఏం చేస్తారంటే త్రిత్వము బైబిల్ ప్రకారము వాస్తవము సత్యము కాదంటారు, లేకపోతే యేసుక్రీస్తు దేవుడు కాదంటారు, లేకపోతే యేసుక్రీస్తు కన్య గర్భాన జన్మించలేదంటారు, లేకపోతే యేసుక్రీస్తు మరి నిజముగా మనల్ని రక్షించుటకు సరిపోడు, ఆయనతో పాటు పలానా పలానాది కూడా మనకు ఉండాలంటారు. ఈ ప్రకారం వారు ఎన్నో మోసకరమైనటువంటి సిద్ధాంతాలను బోధించారు. అండ్ ఇప్పుడైతే మరలా ప్రపంచవ్యాప్తంగా నరకము నిత్యం ఉండదు, మనిషికి నాశనము నిత్యమైనది కాదు, అక్కడ బాధ ఎక్కువ సమయం ఉండదనే దొంగ బోధ, దుర్బోధ చేస్తున్నారు. బైబిల్ ప్రకారము నరకం అనేది నిత్యము, అక్కడ ఇటర్నల్ కాన్షియస్ టార్మెంట్ అంటే నిత్యము స్పృహలో చిత్రహింస ప్రతి పాపి అనుభవిస్తాడని దేవుడే చెప్పాడు. ఆరవది, వీరు వారి దగ్గరకు వచ్చేటువంటి వారిలో ఇమోరల్ బిహేవియర్ని ప్రోత్సహిస్తారు. అంటే అనైతికమైనటువంటి ప్రవర్తన, లౌకికమైన ప్రవర్తన, భౌతిక ఆశలు, భౌతిక ఇచ్చలను తీర్చుకునేటువంటి ప్రవర్తనను పెంపొందిస్తారు. ఎందుకంటే వీరు అంటారు, మీ పాపం యేసు మొదటిసారి క్షమించాడు, ఇక మరలా మరలా మీరు పాప క్షమాపణ కొరకు ప్రార్థించాల్సిన అవసరం లేదు, వేడుకోవాల్సిన పని లేదు, పదాజ్ఞలు మనకి ఇప్పుడు అవసరం లేదు, కనుక మీరు ధర్మశాస్త్రం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు, మీకు దిక్కుతోచ్చినట్టు దర్జాగా బతకొచ్చు, అండ్ తర్వాత మీరు దౌర్భాగ్యులుగా, దరిద్రులుగా, దుష్టులుగా దిగజారిపోవచ్చు అన్నట్టు నేర్పిస్తారు. ఇదంతా కూడా సువార్తకి, వాక్య సత్యానికి వ్యతిరేకం. అండ్ చివర వీరిలో పోటీతత్వం ఎక్కువ. ఎవడైనా సరే పర్ఫార్మర్ని మీరు తీసుకుంటే, అంటే ప్రదర్శన చేసే వ్యక్తిని తీసుకుంటే, అది క్రీడలో కావచ్చు, సినిమాలో కావచ్చు, సంగీతంలో కావచ్చు, మరో చోట కావచ్చు, వారు ఇతరులతో పోల్చుకుంటారు, ఇతరులతో పోటీ పడతారు, ఇతరులను పడగొట్టి వీరిని పైకి తెచ్చుకునే ప్రతి ప్రయత్నం చేస్తారు. సో క్రైస్తవ లోకంలో సెలబ్రిటీ ప్రీచర్లు, సెలబ్రిటీ పాస్టర్లు, మెగా పాస్టర్లుగా ఉన్నటువంటి వారిలో అది మనకి కొట్టొచ్చినట్టు కనబడుతుంది. సో వీరి అనుచరులు వీరి వైపు, వారి అనుచరులు వారి వైపు, వీరి సంఘం వీరి వైపు, వారి సంఘం వారి వైపు. సో ఇట్లా ఈ ప్రకారం వీరు విభజన, తర్వాత ద్వేషము, తర్వాత అసూయ, ఈర్ష్య, విపరీతమైనటువంటి కాంట్రవర్సీస్, వివాదాస్పదమైనటువంటి విషయములను క్రియేట్ చేసి దేవుడి చిత్తాన్ని అండ్ ప్రజల క్షేమాన్ని నాశనం చేసేస్తారు.